Hi friends, welcome back to my channel. ఈరోజు మనం హైదరాబాద్లో బంజారా హిల్స్లో ఉన్న శ్రీ జగన్నాథ స్వామి టెంపుల్కి విజిట్ చేస్తున్నాము. చూడండి, వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? టైమింగ్స్ వచ్చేసి ఇవి. ఈ టైమింగ్స్లో విజిట్ చేయండి వెళ్ళి, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఎవరైనా విజిట్ చేయకపోతే ఖచ్చితంగా విజిట్ చేయండి. త్రీ డోర్స్ ఉంటాయి, టూ ఎంట్రన్స్, వన్ ఎగ్జిట్. మనం ఇట్లా విజిట్ చేసి మళ్ళీ ఇలా కూడా వచ్చేయచ్చు, కానీ చెప్తున్నా మీకు తెలియాలని. ఇలా లోపలికి వెళ్ళగానే ఇక్కడే చేజ్ ఉంటారనమాట. తర్వాత ఇక్కడ వచ్చేసి ఇక్కడ అమ్మవారు ఉంటారు. అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ నవగ్రహాలు ఉంటాయి అన్నమాట. ఇది అమ్మవారి టెంపుల్. ఫొటోస్ not allowed, అందుకే తీయలేదు. ఇది ఇంకొక ఇంకొక మెయిన్ డోర్. ఇందులోంచి మనం ఇలా వస్తూ ఉంటే మనకి ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మనకి సుభద్ర ఇంకా బలరామ ఇంకా జగన్నాథ స్వామి టెంపుల్ లోపల ఉంటారనమాట జేజీ. మనకి చూసారు కదా, ఇలా వాల్స్కి మనకి ఎలాగా ఎంత ఎంత బాగుందో చూడడానికి. ఈ దశావతారాలన్నీ మనం ఎక్కడ మనం చూసాము ఈ దశావతారాలు మనము మనం చూడాలని గోడల మీద అంతా అన్నీ వేశారు. ఇవన్నీ చూసి మనం మనల్ని మనం మర్చిపోతాము. ఎంత బాగుంటాయి ఇవన్నీ, గోడల మీద ఎంత బాగా వేశారు. ఇలా ఉందా, ఇలా ఇలానే ఉందా, మనం కూడా ఆ టైంలో ఉండుంటే ఎంత బాగున్నా అని అనిపిస్తుంది. అంత బాగా ఉంటుంది. చూసారా, మొత్తం వాల్స్ అన్నీ అట్లాగే ఉంటాయి. ఇంకో ఇదే టెంపుల్, నేను చెప్పాను కదా గంట స్తంభం ఎదురుగుండా టెంపుల్ ఉంది. ఇప్పుడు ఇక్కడే జేజు ఉంటారు. తర్వాత ఇక్కడ ఈ టెంపుల్ వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్. ఇక్కడ నవగ్రహాలు. దాని ఆపోజిట్గా మనం చెప్పాను కదా అమ్మవారి టెంపుల్. విజిట్ చేయని వాళ్ళు లేట్ చేయకుండా విజిట్ చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది, కానీ గేట్లు మూసేస్తారు కదా. ఇది వచ్చేసి ప్రసాదం కౌంటరు. ఇక్కడ మనం మళ్ళీ చూసుకోవాలని అనిపిస్తుంది కదా, అందుకని ఇక్కడ మళ్ళీ బయట పెట్టారు. ఇక్కడ భగవద్గీత కూడా ఉంది. అన్ని ఎయిటీన్ చాప్టర్స్ ఇక్కడ ఉంటాయి. ఇక్కడ శివాలయం కూడా ఉంది. అది కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి నేను అది తీయలేదు. చూసారా ఎంత క్యూట్ క్యూట్గా ఎంత బాగున్నారో. ఇదే ఫ్రెండ్స్ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, విజిట్ కూడా చేయండి. Thank you for watching. Bye.